హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి నేనైతే ఇక్కడ కొద్దిగా వామాకులను అయితే తీసుకున్నాను. ఈ వామాకులు మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి కదండి. జలుబు చేసినప్పుడు కానివ్వండి, విపరీతంగా దగ్గు ఉంటుంది కదండి, అలా దగ్గున్న వాళ్ళకి ఈ వామాకులు తీసుకున్నారనుకోండి దగ్గు అయితే ఇట్టే మేలైపోతుంది అనమాట. దగ్గు ఎక్కువగా ఉంది అనేవాళ్ళు ఇలాగా ఒక వామాకు అయితే తీసేసుకొని అందులో కొద్దిగా కల్లు ఉప్పుని ఈ విధంగా పెట్టేసుకొని ఇలాగే డైరెక్ట్గా తినేయాలన్నమాట. ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ఈ ఆకునైతే కోసుకొని కొద్దిగా కల్లు ఉప్పు పెట్టేసుకొని తిన్నామనుకోండి, దగ్గు అయితే చాలా వరకు క్లియర్ అవుతుందండి. ఇలాగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలకైతే రెండు మూడు వామాకులు తీసేసుకొని దంచేసుకొని వాటి నుండి రసం వస్తుంది కదండి, ఆ రసము కొద్దిగా తేనెని మిక్స్ చేసి పిల్లలకి తినిపించామనుకోండి, చాలా వరకు ఎంత దగ్గున్నా కూడా ఇట్టే క్లియర్ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ వామాకులతో కషాయం ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, నేనైతే ఒక గ్లాస్ వాటర్ని ఈ విధంగా ముందే మరిగించి పెట్టుకున్నానండి. ఇలా మరుగుతూ ఉన్న వాటర్లో మనం తీసుకున్న ఈ వామాకులను వేసేసుకొని ఒక్క గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం కదండి, ఆ వాటర్ మనకి హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఈ ఆకులు మరిగే కొద్దీ వాటర్ మనకి కొంచెం గ్రీన్ కలర్లోకి మారుతూ ఉంటుందన్నమాట. ఈ ఆకుల వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. నోటి దుర్వాసన ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఈ ఆకుల్ని నమలారనుకోండి, ఆ నోటి దుర్వాసన కూడా ఉండదన్నమాట. అలాగే తలనొప్పి ఉన్న వాళ్ళు ఈ రసాన్ని అప్లై చేసుకున్నారనుకోండి, తలనొప్పి కూడా వెంటనే తగ్గుతుంది. వాము గింజలు మన ఆరోగ్యానికి ఎంతైతే మేలు చేస్తాయో ఈ వాము ఆకులు కూడా అంతే మేలు చేస్తాయి. ఏవైనా మనకి చేతి మీద పురుగులు కుట్టాయనుకోండి, కందిరీగలు కానివ్వండి, వేరే ఏమైనా పురుగులు కుట్టినప్పుడు ఈ వామాకుల రసం మనం రాసుకున్నామనుకోండి, విషం బయటకు వచ్చేస్తుంది. అలాగే మనకి దొద్దులు రాకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కషాయం అంతా మనం ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసేసుకొని ఒక స్పూన్ దాకా తేనెనైతే మిక్స్ చేస్తున్నానండి. ఈ తేనె అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఈ వాము ఆకులు మనకు కొంచెం ఘాటుకుంటాయి కాబట్టి కొంచెం తేనె మిక్స్ చేసి ఇచ్చామనుకోండి, పిల్లలు చక్కగా తాగేస్తారనమాట. ఈ వాటర్ మనకి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తేనె మిక్స్ చేసుకొని వెంటనే తాగేయాలి. ఈ సమ్మర్లో మనకి ఒళ్ళంతా వేడిగా ఉండి తలనొప్పి రావడము, జ్వరము రావడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలాగ వామాకులు కషాయం చేసుకొని తాగారనుకోండి, ఎంత వేడున్నా తలనొప్పి ఉన్నా జ్వరం ఉన్నా ఇట్టే తగ్గిపోతాయి. ఇంకా మీకు కడుపు నొప్పి ఉన్నా, కడుపుకు సంబంధించినవి ఏవైనా కూడా ఈ వామాకులు అద్భుతంగా పనిచేస్తాయి. మీరు డైరెక్ట్గా ఈ ఆకుల్ని నమిలి తినేసారనుకోండి, మీ కడుపుకు సంబంధించిన సమస్యలు ఏవైనా కూడా చాలా వరకు క్లియర్ అయిపోతాయి. ముఖ్యంగా జీర్ణక్రియ సక్రమంగా పనిచేసేలా చేస్తుందండి. మనకి ఎక్కువ కోల్డ్ అయిపోయి ముక్కులంతా బ్లాక్ అయిపోయి ఉంటాయి కదండి, అలాంటప్పుడు నాలుగు ఆకుల్ని దంచేసేసుకొని ఆ వాసనని పీల్చామనుకోండి, ముక్కులకి చాలా వరకు రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. ఈ వాము ఆకులు మనకి ఎన్నో విధాలుగా పనిచేస్తాయండి. మనం కషాయమైనా చేసి తీసుకోవచ్చు, లేదు అంటే ఆకుల్ని అలాగే డైరెక్ట్గా అయినా కూడా తినొచ్చు. పిల్లలకి మందగిచ్చి ఆకలి వేయకుండా భోజనం తినకుండా ఉంటారు కదండి, అలాంటి పిల్లలకి ఈ వాము ఆకులు తినిపించామనుకోండి, భోజనం కూడా చక్కగా చేస్తారు, ఆకలి కూడా బాగా వేస్తుంది, జీర్ణం కూడా చక్కగా అవుతుంది. చూసారు కదండి, వాము ఆకులు మనకి ఎన్ని విధాలుగా మేలు చేస్తాయి అనేదైతే. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి ఎలాంటి కడుపు నొప్పి సమస్యలున్నా, దగ్గు సమస్యలున్నా ఇట్టే క్లియర్ అయిపోతాయి. మనం పట్టు శారీస్ని బీరువాల్లో పెట్టేటప్పుడు హ్యాంగర్ తగిలించి బీరువాల్లో పెట్టుకుంటూ ఉంటాము, లేదు అంటే కబోర్డ్లో తగిలించేస్తూ ఉంటాము. శారీ పెట్టేటప్పుడు బ్లౌజ్ని అయితే పెట్టగలం, కానీ శారీ పిటికోట్ని అయితే పెట్టలేం కదండి. ఇప్పుడైతే అన్నీ ఒకే చోట ఉండేటట్టు ఎలా పెట్టుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. అలాగే మీరు కూడా ఎలా పెట్టుకుంటారు ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, ఇలా ఒక హ్యాంగర్ని అయితే తీసేసుకొని మనం శారీ మడత పెట్టినట్టే ఈ విధంగా ఒక ఫోల్డ్ అయితే చేసేసుకొని దీనిపైనే ఆ బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని శారీ పిట్టికోట్ని కూడా ఈ బ్లౌజ్ పైన పెట్టేసుకొని ఒక హ్యాంగర్ని అయితే తీసేసుకొని మనం శారీ మడత పెట్టినట్టే ఈ విధంగా ఒక ఫోల్డ్ అయితే చేసేసుకొని దీనిపైనే ఆ బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని శారీ పిట్టికోట్ని కూడా ఈ బ్లౌజ్ పైన పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం శారీ మడిచినట్టు కాకుండా ఇలా పైన నుండి హ్యాంగర్ బయటకి ఈ విధంగా మనము సెట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బయటకు తీసేసుకొని మనం నార్మల్గా హ్యాంగర్కి ఎలాగైతే శారీని సెట్ చేసి పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా సెట్ చేసేసుకోవడమే. ఈ విధంగా సెట్ చేసేసుకొని మనం కబోర్డ్లో తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకు అన్నీ ఒకే చోట సెట్ లాగా చిక్కుతాయి అనమాట. ఎటువంటి టెన్షన్ ఉండదు. ఇలా పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్తోనే ఎక్కువ శారీస్ని అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఒక చోట, శారీ ఒక చోట లేకుండా మనకు అన్నీ ఒకే సెట్ లాగా ఉంటాయన్నమాట. అందులోనే పెట్టికోట్ కూడా పెట్టి పెట్టుకున్నాం కదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే మనందరికీ చాలా బాగా యూస్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ సమ్మర్లో మనము నిమ్మ పండ్లు ఎక్కువగానే వాడుతూ ఉంటామన్నమాట. ఇలా ఎక్కువగా నిమ్మ పండ్లు తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఏదైనా ఒక బాక్స్ అయితే తీసేసుకొని మనం తీసుకున్న నిమ్మ పండ్లంతా కూడా ఈ బాక్స్లోకి పెట్టేసుకొని ఈ నిమ్మ పండ్లు మునిగేంత వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనము వాటర్ పెట్టి నిమ్మ పండ్లని స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల రెండు మూడు నెలలైనా కూడా ఏం పాడవ్వండి, ఇలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క నిమ్మ పండుని తీసి చక్కగా వాడుకోవచ్చు. మూడు రోజులకు ఒక్కసారి వాటర్ని అయితే చేంజ్ చేస్తూ ఉండాలండి. మళ్ళీ మనం ఫ్రెష్గా ఉన్న వాటర్ని పెడుతూ రావాలన్నమాట. గ్రీన్ కలర్లో ఉన్నవి కాస్త ఎల్లో కలర్లోకి తొందరగా వచ్చేస్తాయండి ఈ విధంగా పెట్టి పెట్టుకోవడం వల్ల. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పు, ఇందులోనే కొద్దిగా చెక్క అయితే తీసుకున్నానండి. ఈ చెక్కని చిన్న చిన్న ముక్కల కింద చేసి వేసుకోవాలి. మనం వంటలో యూస్ చేస్తూ ఉంటాం కదండి, అదే చెక్క అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా కర్పూరం బిళ్ళలు అయితే వేసుకుంటున్నాను. మనం దేవుడికి యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆ కర్పూరమే కొద్దిగా వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మనకి మెత్తటి పౌడర్లా రావాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని మనం ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఎన్ని రోజులైనా కూడా ఏం పాడవదండి, చక్కగా స్టోర్ ఉంటుంది. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. మనము ఇల్లు మాప్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ వాటర్లో ఈ పౌడర్ని ఒక స్పూన్ దాకా వేసేసుకొని కొద్దిగా షాంపూ అయితే వేస్తున్నానండి. ఇవి రెండు మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం ఇల్లు మాప్ పెట్టుకున్నామనుకోండి, మన ఇల్లు అయితే బాగా షైనింగ్గా సువాసనగా చాలా బాగుంటుందన్నమాట. ఈ పౌడర్ కొద్దిగా వేసుకుంటే చాలండి, మనకి ఎటువంటి ఫ్లోర్ క్లీనర్స్ అవసరం లేదు, పెనాయిల్స్ అవసరం లేదనమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఫేర్ అండ్ లవ్లీ తీసుకున్నానండి. ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీని అయితే తీసేసుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మన ఫేస్ మీద బాగా అప్లై చేసుకొని ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మర్దన చేసుకోవాలి. ఈ విధంగా ఫేస్ మొత్తం అప్లై చేసేసుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్లో వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫేస్లో మంచి గ్లో అయితే వస్తుందన్నమాట. సేమ్ మనము గోల్డెన్ ఫేషియల్ చేయించుకున్నప్పుడు ఫేస్లో ఎలాగైతే గ్లో వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుందన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత డిఫరెన్స్ అయితే అనిపిస్తుందో.
మనకి ఎటువంటి ఫేషియల్ అవసరం లేదు, ఎటువంటి క్రీమ్స్ అవసరం లేదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఫేస్లో మంచి గ్లో అయితే వస్తుంది. మనకి స్కిన్ కూడా స్మూత్గా చాలా బాగా అనిపిస్తుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని ఆ స్పూన్కి డబల్ లైన్లో థ్రెడ్ ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి స్పూన్స్ అయితే అందరి ఇళ్ళలోనే ఉంటాయి కదండి. అదైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం నాటు వేసుకోవటానికి సపరేట్గా ఒక థ్రెడ్, మనం పువ్వులు పెట్టుకోవటానికి ఒక థ్రెడ్ అనమాట. ఈ విధంగా సెట్ చేసుకొని పైన వైపు వచ్చేసి కాకడాల పువ్వులు, ఆ కింద వైపు వచ్చేసి కనకాంబర పువ్వులు అయితే తీసుకున్నాను. మనం నార్మల్గా పువ్వులు కట్టుకునేటప్పుడు ఆ పువ్వుల్ని ఎలాగైతే జోడించుకుంటామో సేమ్ అదే విధంగా జోడించేసుకుని థ్రెడ్ సెంటర్లో ఈ విధంగా పువ్వులు అయితే పెట్టేసుకొని మరొక థ్రెడ్ అయితే తీసుకున్నాం కదండి నాటు వేసుకోవటానికి. ఆ థ్రెడ్ని ఇటువైపుకి వేసేసుకొని కింద వైపు నుండి ఇలా ఒక్కసారి అలా లాగామనుకోండి నాటైతే చక్కగా వస్తుంది. నేనైతే కాకడాల పువ్వులు, కనకాంబర పువ్వులు రెండు పువ్వుల్ని కలిపి ఈ విధంగా అయితే అల్లుకుంటున్నాను. మనం కొప్పు వేసుకున్నప్పుడు కానివ్వండి, లేదు అంటే జడ వేసుకున్నప్పుడైనా రెండు రకాల పువ్వులు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. వైట్ పువ్వులు అలాగే రెడ్ పువ్వులు రెండు దిండ్లాగా అల్లుకొని పెట్టుకుంటూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. రెండు రకాల పువ్వులు ఒకేసారి అల్లుకొని పెట్టుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి పెట్టుకున్నా కూడా అంత వెయిట్ కూడా అనిపించదండి. అదే దిండ్లు పెట్టుకున్నామనుకోండి, అది మనకి జడ లాగుతూ ఉంటుందన్నమాట వెయిట్కి. ఇదే విధంగా పైన రెండు పువ్వులు, కింద రెండు పువ్వులు ఈ విధంగా జోడించేసుకొని థ్రెడ్కి సెంటర్లో పెట్టేసుకొని ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి పువ్వులు అయితే చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. మాకు పువ్వులు అల్లుకోవడమే రాదు అనేసి ఇబ్బంది పడుతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. చిన్న పిల్లలైనా కూడా చాలా ఈజీగా అల్లేసుకోవచ్చండి. ఇదే విధంగా మిగతా పువ్వులు అన్నింటినీ కూడా రెండు రెండు పువ్వుల్ని జోడించుకుంటూ అల్లుకుంటూ రావడమే. ఈ విధంగా కనకాంబర పువ్వులు, కాకడాల పువ్వులు అనే కాదండి, మల్లె పువ్వులైనా అల్లుకోవచ్చు. లేదు అంటే రోజా పువ్వులు, చామంతి పువ్వులు ఏవైనా కూడా చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. మనం పెద్ద పెద్ద మూరలు అల్లుకోవాలనుకోండి, ఈ విధంగా అల్లుకున్నా కూడా చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. ఈ పువ్వులకి మధ్యలో థ్రెడ్ అయితే చూడండి, మనం నాటు వేసుకుంటూ వచ్చాం కదండి, ఆ థ్రెడ్ అయితే మనకి మంచి డిజైన్లో చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే ఉల్లన్ థ్రెడ్ తీసుకున్నానండి, అందుకే ఈ విధంగా మంచిగా డిజైన్ లాగా వచ్చింది. మీరు కావాలి అంటే నార్మల్ థ్రెడ్తో అయినా కూడా అల్లుకోవచ్చు.
చూడండి, పువ్వులన్నీ అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. నేను ఒక మూర పువ్వుల దాకా అల్లుకున్నాను అనమాట. ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. రెండు పువ్వులు, అటువైపు కనకాంబరాలు, ఇటువైపు కాకడాల పువ్వులు. చూడడానికైతే చాలా బాగున్నాయి. ఈ విధంగా మనం ఎప్పుడైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నా, పండుగలప్పుడైనా, లేదు అంటే పిల్లలకు స్కూల్లో ఏవైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఈ విధంగా అల్లి పెట్టుకున్నామనుకోండి, కొప్పు వేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. జడ పొడుగ్గా ఉన్న వాళ్ళు ఇలా స్ట్రైట్గా పెట్టేసుకున్నా కూడా చూడడానికి చాలా బాగుంటాయి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.